Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ కాన్ఫరెన్స్ హాల్లో జులై ఐదు శనివారం మంగళగిరి నియోజకవర్గ విజన్ కార్యాచరణ ప్రణాళిక టీం సమావేశం జరిగింది. ఈ సమావేశం ప్రధాన ఉద్దేశం నియోజకవర్గ విజన్ కార్యాచరణ ప్రణాళికపై సమగ్రంగా చర్చించడం, అలాగే పీ ఫోర్కు సంబంధించిన బంగారు కుటుంబాలు అలాగే మార్గదర్శులు వివరాలు తెలుసుకొని మున్ముందు తీసుకోబోయే నిర్ణయాల గురించి చర్చించడం. ఈ కమిటీకి రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ చైర్మన్గా ఉంటారు. ఈ రోజు జరిగిన కమిటీ సమావేశంలో ఏపీఎన్ఆర్టీ చైర్మన్, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు డాక్టర్ వేమూరు రవికుమార్, మంగళగిరి నియోజకవర్గ special officer housing P D Prasad, Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala, దుగ్గిరాలకు చెందిన ఎన్ఆర్ఐ డాక్టర్ జంపాల సుబ్బారావు, మంగళగిరి దుగ్గిరాల ఎంపీడీఓలు సుగుణమ్మ, ఏ శ్రీనివాసరావు, మంగళగిరి ఏఎస్ఓ దానబోయిన బాలనాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశం ఏర్పాటు గురించి, వాటి లక్ష్యాల గురించి అడిషనల్ కమిషనర్ కె శకుంతల వివరించారు.
గౌరవ మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మానస పుత్రిక పీ ఫోర్ బంగారు కుటుంబం అనేది. ఈ పీ ఫోర్ బంగారు కుటుంబం అంటే రా సమాజంలోని అట్టడుగు పూరెస్ట్ ఆఫ్ the పూర్ని గుర్తించటము. ఈ పూరెస్ట్ ఆఫ్ the poor వాళ్ళకి ఎవరైతే సమాజంలో ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్గా వెల్ వెల్ ఆఫ్గా ఉన్న ఉన్న కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళు వీళ్ళని అడాప్ట్ చేసుకోవటం అనే ఒక కాన్సెప్ట్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి ఈ యొక్క పేదరికాన్ని నిర్మూలించటం అనేది మెయిన్ ఉద్దేశము. ప్రజలందరికీ ఈ సందర్భంగా తెలియచేసేది ఏంటంటే, మనము సమాజంలోంచి తీసుకున్నాము, దానికి తిరిగి ఇవ్వాలి అనే ఉద్దేశంతో తీసుకొచ్చిన ఈ కార్యక్రమానికి మీ అందరి సహకారం కావాల్సి ఉంటుంది. ఆల్రెడీ మనకి సమా ఈ యొక్క బంగారు కుటుంబాలు అంటే ఎవరైతే పూరెస్ట్ ఆఫ్ the poor అని ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించడం జరిగింది. మనము సచివాలయం ద్వారా సర్వే చేసేసి వీళ్ళని గుర్తించిన డేటా మన దగ్గర ఉంది. ఇప్పుడు ఈ యొక్క మార్గదర్శకులు కావాలి అంటే వాళ్ళకి ఎవరైతే సమాజంలో ఆల్రెడీ వ్యాపారవేత్తలుగా, విద్యావేత్తలుగా అభివృద్ధి చెంది విదేశాల్లో కూడా స్థిరపడి కొంతమంది ఎవరైతే ఎస్టాబ్లిష్ అయి ఉన్నారో వాళ్ళందరూ మీరు దీనికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నారు. దీనికి మార్గదర్శకాలంటే మీరు వాళ్ళని కుటుంబాలకి ఏ రకంగా అయినా మనము హెల్ప్ చేయొచ్చు. ఏదైనా వాళ్ళకి ఎడ్యుకేషన్కి, హెల్త్ వీటన్నిటి పరంగా ఒక ఫైనాన్షియల్ హెల్ప్ చేయొచ్చు. అంతేకాకుండా ఒక మెంటార్గా ఉండొచ్చు, ఒక మార్గదర్శకంగా ఉండొచ్చు, వాళ్ళకి ఒక కెరీర్ గైడెన్స్గా కానీ ఒక స్కిల్ డెవలప్మెంట్లో కానీ కావచ్చు. ఇది వన్ టైం ఒక పదివేలు ఐదు వేలు ఇవ్వటం దీని గురించి కాదు. ఆ కుటుంబాలకి యొక్క ఆర్థిక, సామాజిక, అదేవిధంగా ఈ యొక్క పేదరికం నుంచి బయటికి రావటానికి ఒక మార్గదర్శకంగా ఉండటానికి మెయిన్ మీ యొక్క రోల్ ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈరోజు మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించిన ఈ యొక్క పీ ఫోర్ కమిటీ యొక్క మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో భాగంగా మనము స్పెషల్ ఆఫీసర్ గారు, ఒక స్పెషల్ ఆఫీసర్ గౌరవ మన యొక్క మినిస్టర్ గారు మరియు మన స్థానిక శాసనసభ్యులు ఈ కమిటీకి చైర్మన్గా ఉంటారు. అదేవిధంగా ఒక స్పెషల్ ఆఫీసర్ దీనికోసం ఉంటారు. ఈ యొక్క పీ ఫోర్కి సంబంధించి స్పెషల్ ఆఫీసర్ గారు, స్థానిక మన కమిషనర్ గారు, ఎండిఓ గారు, మండల మంగళగిరి ఎండిఓ అండ్ దుగ్గిరాల ఎండిఓ, అదేవిధంగా ఎన్ఆర్ఐలు ఒక ఇద్దరిని గుర్తించడం జరిగింది మన దాంట్లోకి. ఎన్ఆర్టీ అధ్యక్షులు రవికుమార్ గారు, అదేవిధంగా మన యొక్క స్థానికంగా దుగ్గిరాల మండలానికి చెందిన రావు గారు, వీరందరినీ కూడా ఈ యొక్క కమిటీలో సలహా కమిటీగా దీన్ని గుర్తించడం జరిగింది. మొట్టమొదటి సమావేశంలో అనుకున్నది ఏంటంటే రాబోయే వారం రోజుల్లో ఒక వెయ్యి మంది మార్గదర్శకుల్ని మన యొక్క ప్రాంతంలో గుర్తించటంగా పెట్టుకున్నాము. మనకి వాళ్ళని గుర్తించటం ఒక కార్యక్రమం అయితే మనకి మొత్తం పన్నెండు వేల ఏడు వందల మందిని ఈ యొక్క పేదరికంలో ఉన్న కుటుంబాలుగా గుర్తించటం జరిగింది. వీరికి సంబంధించిన మెయిన్ అవసరాలని ఒక సెగ్రిగేట్ చేసుకోవటం, అంటే ఎడ్యుకేషన్ పరంగాన, లేకపోతే ఆక్యుపేషన్ వారికి ఏమన్నా జాబ్ పరంగా, అదేవిధంగా స్కిల్ ట్రైనింగ్, ఈ మూడు కేటగిరీలుగా వీళ్ళ అవసరాలను గుర్తించి దీన్ని అదేవిధంగా మార్గదర్శకులను గుర్తించటము, ఒక వెయ్యి మంది మార్గదర్శకులన్నా గుర్తించటం ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం రాబోయే వారానికి. తదుపరి వీళ్ళని ఈ అవసరాలకు తగ్గట్టు ఆ మార్గదర్శకుకి లింక్ చేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం విషయాలు తెలియజేస్తూ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఇది వెబ్సైట్లో మీ అందరికీ అందుబాటులో ఉంటుంది. పీ ఫోర్ వెబ్సైట్లో మీరందరూ స్వయంగా చెక్ చేసుకోవచ్చు. మీరందరూ స్వయంగా వాలంటీర్గా కూడా ముందుకు వచ్చేసేసి మార్గదర్శకులుగా మీరందరూ కూడా చేరొచ్చు. ఏ ఫ్యామిలీని మీరు మెంటార్గా ఉండదలుచుకున్నారో, ఏ ఫ్యామిలీస్కి మీరు గైడ్ చేయదలుచుకున్నారో, బంగా వాళ్ళని పేదరికంలో తీసుకురావటం కోసం అడాప్ట్ చేసుకోదలుచుకున్నారో వాళ్ళను కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. మీ యొక్క సచివాలయం వారీగా డేటా ఉంటుంది కాబట్టి ప్రజలందరూ ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అగ్రికల్చర్ సెక్టార్ వచ్చేటప్పటికి మన మన టోటల్గా మన ఇప్పుడు ఈ మన మన మంగళగిరి కాన్స్టిట్యున్సీలో వచ్చేటప్పటికి అగ్రికల్చర్ రోజు రోజుకి రోజు రోజు తగ్గిపోతుంది. కారణం ఏంటంటే అర్బనైజేషన్ జరుగుతుంది. కాబట్టి ఒక్క మన ఈ మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ఉన్న మూడు మండలాల్లో అగ్రికల్చర్ ఎక్కువగా ఉన్నటువంటి మండలం ఒక దుగ్గిరాల మండలం మాత్రమే. ఈవేళ మంగళగిరి తీసుకున్నట్లయితే మంగళగిరిలో పదివేల ఎకరం పదివేల ఎకరం సోన్ నెట్ ఏరియా సోన్ పదివేల ఎకరం అంటేనే చాలా గొప్పగా ఉంది. తాడేపల్లి మండలం ఐదు వేల ఎకరానికి పడిపోయింది. తాడేపల్లి ఇంకా ర్యాపిడ్గా డౌన్ అయిపోతుంది, అగ్రికల్చర్ ఏరియా తగ్గిపోతుంది. అట్లానే మంగళగిరి ఏరియా కూడా మంగళగిరిలో కూడా వచ్చేటప్పటికి ఇక అగ్రికల్చర్లో తగ్గి మంగళగిరిలో ఆనాటికి ఆనాటికి అగ్రికల్చర్ తగ్గిపోయి ఆటోమేటిక్గా అవంతా కూడా అర్బనైజేషన్ జరుగుతుంది. సో ఇండస్ తర్వాత ఇండస్ట్రియల్ సెక్టార్ ఇండస్ట్రియల్ సెక్టార్ వచ్చేప్పటికి మంగళగిరిలో ఎర్రబాలెంలో ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఒకటి ఉంది. ఎర్రబాలెం ఇండస్ట్రియల్ పార్క్ ఉంది. ఎంఎస్ఎంఈలు ఎనిమిది వేల ఆరు వందల ఎంఎస్ఎంఈలు రిజిస్టర్ అయ్యి ఉండే మంగళగిరిలో. అట్లాగనే ఇండస్ట్రియల్గా మంగళగిరి డెవలప్ చేసుకోవాలంటే ఒక మన ఇది ఏది హ్యాండ్లూమ్ ఇండస్ట్రీని డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. హ్యాండ్లూమ్ ఇండస్ట్రీ కనపడకుండా అనేక ఎక్కువ మందికి ఎక్కువ మందికి ఉపాధి కల్పించే అవకాశం ఉంది హ్యాండ్లూమ్ ఇండస్ట్రీని డెవలప్ చేస్తే. ఎలా ఏంటంటే హ్యాండ్లూమ్కి సంబంధించి అనేక ఉప అంటే ఒక ప్రధానమైన పని ఉంటే దానికి అనుబంధమైనటువంటి పనులు చాలా ఉంటాయి. హ్యాండ్లూమ్లు మగ్గం నేసేవాళ్ళు, మగ్గం నేసే వాళ్ళకి వాళ్ళకి కండీలు చుట్టేవాళ్ళు, లేకపోతే వాళ్ళకి పోగులు మన పొడుగులు చేసేవాళ్ళు, వాళ్ళకి లడ్డీలు వేసేవాళ్ళు, వాళ్ళ తర్వాత ఆసులు తోడేవాళ్ళు, అనేక రకాలైన పనులు, రంగులు రంగులు అద్దటం కానీ అనేక ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరగటానికి దట్టు మంగళగిరి అనేటువంటిది ఫస్ట్ నుంచి కూడా చేనేతకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి. నైన్టీన్ ఎయిటీస్లో మంగళగిరిలో పన్నెండు వేల మగ్గాలు ఉండేవి నైన్టీన్ ఎయిటీస్లో. అవి రాను రాను వాళ్ళు పన్నెండు వందలకు చేరింది. అయితే దీంట్లో భాగంగా గతంలో ఆరు క్లస్టర్స్, ఏది ఈ చేనేతకు సంబంధించిన ఆరు క్లస్టర్స్ని ఏర్పాటు చేశారు. ఒక్కొక్క ఒక్కొక్క ఆరు షెడ్లు ఏర్పాటు చేశారు. ఆ క్లస్టర్లో నూట నలభై నాలుగు మగ్గాలు ఉన్నాయి. తర్వాత లోకేష్ బాబు గారు ఎలక్షన్లో పోటీ చేయక ముందే ఆయన చేనేత సంబంధించినటువంటిది ఒక షెడ్ని ఏర్పాటు చేశారు. అది స్టాండ్ స్టాండ్ మగ్గాలు ఇరవై ఉండే. మొత్తం ఈవేళ నూట అరవై నాలుగు మగ్గాలు ఉన్నాయండి మొత్తం. ఏది ఒక క్లస్టర్గా. ఈ క్లస్టర్ క్లస్టర్స్ని డెవలప్ చేసుకొని ఆ రకంగా చేసినట్లయితే కొంత చేనేత ద్వారా చేసుకోవచ్చు. తర్వాత మన గోల్డ్ గోల్డ్ హబ్ అనేది ఏర్పాటు చేసుకుంటే దాని ద్వారా చేసుకోవచ్చు. తర్వాత ఇంకోటి మనకి ఈ ఏదైతే ఈ సై టెక్నాలజీ ఇది ఉంది కదండి, సాఫ్ట్వేర్. ఇప్పుడు ఎప్పుడైతే మీకు ఎర్రచెరువు నల్లచెరువు అనేవాళ్ళం పాత రోజుల్లో, ఎప్పుడైతే దాన్ని ఏపీఐఐసికి ఇచ్చిన తర్వాత అక్కడ డెవలప్మెంట్ జరిగి పైకేర్ సెంటర్, పై డేటా సెంటర్ అవన్నీ కూడా ఇవాళ సాఫ్ట్వేర్ వచ్చింది. అది దానివల్ల కొంత ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరిగింది. ఈ రకంగా సర్వీసెస్ సెక్టార్లో కూడా డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంది. నేషనల్ కాన్స్టిట్యున్సీలో రెండు రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఇవాళ మన యొక్క తలసరి ఆదాయం పెర్ క్యాపిటల్ ఇన్కమ్. ఈ పెర్ క్యాపిటల్ ఇన్కమ్ డబల్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఐదు సంవత్సరాలు పెట్టుకుంటే తర్వాత ఐదు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలు డబుల్ చేసుకుంటే అయితే మనం ఏదైతే ఆశిస్తామో ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి మనం ఏదైతే ఆశించినటువంటి ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంది.
అలా ఈ Mangalagiri constituency Swarnandhra twenty forty seven తర్వాత ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ కలిసి కంబైన్డ్గా రివ్యూ లాగా అందరూ పార్టిసిపేట్ చేశారు. మన అలీం బాషా గారు, కమిషనర్ గారు, మన అడిషనల్ కమిషనర్ గారు, పీడీ చాలామంది అటెండ్ అయ్యారు. లాట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది అందరికీ. దీన్ని ఈ ప్రోగ్రామ్ని కొంచెం సింప్లిఫై చేద్దామని చూస్తున్నాం. అంటే మనం అన్నీ ఒకేసారి చేద్దాం అనుకుంటే ఎక్కడికి వెళ్ళలేమని ప- ప్రతి ఫ్యామిలీని, అంటే నీడెడ్ ఫ్యామిలీకి ఎడ్యుకేషను, ఆక్యుపేషను, స్కిల్ సెట్ ముందు డేటా మనకు ఆల్రెడీ డేటా ఉంది. ఆ డేటాలోంచి తీసి నెక్స్ట్ వీక్ రెడీ చేస్తాము. మన శకుంతల మేడం గారు కనీసం వెయ్యి మందిని ఈ మార్గదర్శుల్ని ఐడెంటిఫై చేసే జాబ్ ఆమెకి ఇచ్చాం. సో నెక్స్ట్ వీక్ కల్లా ఒక వెయ్యి మంది పేర్లు రెడీ అవ్వాలి మనకి, ఎవరు హెల్ప్ చేయగలరు అనేది.
తర్వాత ఎవరికి ఏ హెల్ప్ కావాలి, ఎవరు ఏ హెల్ప్ ఇవ్వగలరు అనే దాని మీద మ్యాపింగ్ చేసి అలీం బాషా గారు మ్యాచింగ్ చేసి పెడతారు. ఆ తర్వాత మనం ఎవ్రీ వీక్ ప్రోగ్రెస్ చూసుకుంటాం, ఎంతమంది ఆ పావర్టీలోంచి బయటకు వచ్చారు అనేది. అవకాశాలు కల్పిస్తే వాళ్ళే బయటకు వస్తారు అనేది మా నమ్మకం. మనం ఊరికే హ్యాండ్ అవుట్లు ఇచ్చినా కానీ ఏం జరగదు. అలీం బాషా గారు చెప్తారు మిగిలిన డీటెయిల్స్.
ఈరోజు స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు ఈ విజన్ యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేయడం భాగంగా ఈరోజు పీడీ హౌసింగ్ గారు, అడిషనల్ కమిషనర్ గారు, అదేవిధంగా వేమూరి రవి గారు, అదేవిధంగా సుబ్బారావు గారు అందరూ కలిసి ఒక ఏం చేయాలి నెక్స్ట్ మనం ఈ స్వర్ణ ఏం కోర్ స్ట్రెంగ్స్ ఈ కాన్స్టిట్యున్సీకి ఏమున్నాయి, ఈ అగ్రికల్చర్ కావచ్చు, తర్వాత ఇండస్ట్రీస్ కావచ్చు, సర్వీస్ సెక్టర్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, జీడిపి ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, అదేవిధంగా ఈ మార్గదర్శకులు ఎంతమందిని మనం చేసుకోవాలి, బంగారు కుటుంబాలు ఏ విధంగా మ్యాప్ చేయాలి, డేటా ఎట్లా అవన్నీ కూడా చూడడం.
గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజన్ పీ ఫోర్లో భాగంగా ఈరోజు ఇక్కడ మీట్ అవడం జరిగిందండి. ఆ, ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలో మా బంగారు కుటుంబాలను ఐడెంటిఫై చేయటము, ఆల్రెడీ ఒక డేటా సర్వే కండక్ట్ చేసి డేటా అయితే తీసుకున్నారు. ఆ డేటాని అనలైజ్ చేసి వాళ్ళ యొక్క నీడ్స్, వాళ్ళ యొక్క వాళ్ళని ఏ విధంగా అప్లిఫ్ట్ చేయాలనేది అది ఒక కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మార్గదర్శులను కూడా ఐడెంటిఫై చేయటం, కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎలైట్ ఫ్యామిలీస్ ఎవరైతే వే- బంగారు కుటుంబాలకు హెల్ప్ చేయగలరో వాళ్ళందరినీ కూడా మార్గదర్శుల్ని ఆ, ఎంపిక చేయటం జరుగుతుంది. వాళ్ళ నుంచి ఆ డేటా నుంచి వాళ్ళని కూడా ప్రొఫైల్ చేసి వాళ్ళు ఏ విధంగా ఏ ఏ ఏ సెక్టార్లో వాళ్ళు హెల్ప్ చేయగలరో చూసి దాన్ని బట్టి మ్యాపింగ్ చేయడం జరుగుతుందండి. ఇది చాలా మంచి ప్రోగ్రాము. ఆ, మా అందరి పార్టిసిపేషన్తో తప్పకుండా సిబిఎన్ గారి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఫుల్ఫిల్ అవడానికి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you.